ఎదుటివారు ఏం మాట్లాడారో కొంతసేపటికే మర్చిపోతాను.
ఇంకా
రెండు వేల ఏడులో పెళ్ళయింది, రెండు వేల పంతొమ్మిదిలో వేరుగా ఉన్నాం. ఆ తర్వాత మేము వేరుపడ్డామండి.
ఏమైంది?
మా ఆయనతో పాటుగా రెండు వేల ఇరవై నుంచి ఈ కష్టాలు వస్తున్నాయండి.
దూలేశ్వరి గారు, మీ పొట్టలో చేతబడి యొక్క ప్రభావం ఉంది. దాంతోపాటు మీ ఇంట్లో కూడా ప్రగతి కానివ్వకుండా చేశారు. దాని ప్రభావం పడుతుంది. ఏదైతే చేతబడి ప్రభావం ఉందో అది ప్రభావితం చేస్తుంది. శరీరంలో సమస్యలు వస్తున్నాయి. మీ గర్భ వ్యవస్థపై చేశారు. గర్భాశయంలో గడ్డలు వచ్చేలా చేస్తున్నారు. దాంతోపాటు శరీరంలో నొప్పి ఉంటుంది, కుచ్చుకున్నట్టు ఉంటుంది, మరియు కిడ్నీలలో రాళ్ళు క్రియేట్ చేస్తూ ఉన్నారు. మీరు సరైన సమయంలో వచ్చారు, ఎందుకంటే అది మంత్రిస్తే పోతుంది. మీపైన ప్రేతాత్మ యొక్క ప్రభావం ఉంది, దాని ప్రభావమే ఉంది ఇది. కాబట్టి దానివల్లే మీకు ఇవన్నీ కష్టాలు వస్తున్నాయి. అయితే ఈ చేతబడి ప్రభావం నుంచి విముక్తి దొరకాలనే కోరికతో మీరు ధామ్కి రావడం జరిగింది. వీలైనంత త్వరగా సుఖశాంతులు కలగాలని మీరు కోరుకుంటున్నారు. ఈ మంత్ర ప్రభావం పోవాలి అనుకుంటున్నారు.
నిజమే గురువు గారు.
నిజమేనా?
అవునండి.